క్రికెట్ ఆడుతూ ఇరు వర్గాలు ఘర్షణ పడి వీకోట పట్టణంలో లాండ్ ఆర్డర్ సమస్య తలెత్తింది. ఎవరైతే ఘటనకు కారణమైన వ్యక్తులు ఉన్నారో వారిపై చట్టపరమైన చర్యలు ఉంటాయని, వీకోట ఘటనపై ప్రజలందరూ కూడా సంయమనం పాటించాలని చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రికెట్ ఆడుతూ ఇరు వర్గాలు ఘర్షణ పడి వీకోట పట్టణంలో లా అండ్ ఆర్డర్ సమస్య తలెత్తిందన్నారు. ఎవరైతే ఘటనకు కారణమైన వ్యక్తులు ఉన్నారో వారిపై చట్టపరమైన చర్యలు ఉంటాయన్నారు. వాట్సాప్, ఫేస్బుక్ గ్రూపుల్లో అనవసరంగా అనుచితమైన పోస్టులు పెట్టుకుని లా అండ్ ఆర్డర్ ఇష్యూ తీసుకురావద్దన్నారు. నష్టపోయిన వారికి ఖచ్చితంగా ఆర్డీఓ మరియు ఎంఆర్ఓ అధికారులకు చెప్పి న్యాయం చేస్తామన్నారు. వీకోట పట్టణంలో ప్రజలు ఎవరూ గుంపులుగా తిరగవద్దని సూచించారు. జిల్లా కలెక్టర్ నేను పరిస్థితిని సమీక్షిస్తున్న ఇరు వర్గాలను పిలిపించి మాట్లాడతామన్నారు. వీకోట మండల ప్రజలకు పోలీసు వారు విన్నపం తెలియజేశారు. వీకోట పట్టణంలో శాంతి భద్రతల పరిరక్షణ దృష్ట్యా 30 పోలీస్ యాక్ట్ మరియు 144 సెక్షన్ అమలులో ఉన్నందున ప్రజలు గుంపులు గుంపులుగా ఉండరాదని, దుకాణాల వద్ద నలుగురి కన్నా వ్యక్తులు గుమికూడి ఉండరాదని, ర్యాలీలు మరియు ధర్నాలకు ఎటువంటి అనుమతులు లేవని ప్రజలు దయచేసి సంయమనం పాటించాలన్నారు. నిన్నటి దినం జరిగిన సంఘటనలపై బాధితుల ఫిర్యాదు మేరకు తగిన చర్యలు తీసుకుంటామన్నారు. ఆస్తి నష్టం జరిగిన వారికి ప్రభుత్వం తరపున ఆర్థిక సహాయం చేస్తామన్నారు. తప్పు చేసిన వారు చట్టపరంగా శిక్షకు అర్హులవుతారని అన్నారు. చిత్తూరు జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ కమిటీ సభ్యులతో మాట్లాడటం జరిగింది. ఎవరైనా చట్టాన్ని అతిక్రమిస్తే చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోబడుతుందని హెచ్చరించారు. అదేవిధంగా సంఘటనపై ప్రజలు సంయమనం పాటించాలని, ప్రశాంతతకు ఎవరూ భంగం కలిగించవద్దని కోరుతూ మీడియా సమావేశం నిర్వహించి జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీలకు పరిస్థితులపై పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి సూచనలు చేశారు.
అందరికీ నమస్కారం. వీకోట టౌన్లో నిన్న సంఘటన మీకు అందరికీ తెలిసిందే. హిందువులకి ముస్లింలకి మధ్య ఘర్షణలు జరిగాయి. ఒక చిన్న క్రికెట్ ఆడుకునే విషయంలో దాన్ని బాల్ తగిలేసి ఇంత పెద్ద ఇష్యూ అవ్వడం జరిగింది. సో మేము అందరినీ కోరుకునేది ఒకటే, అందరూ సంయమనం పాటించండి. నిన్న సాయంత్రమే నేను కలెక్టర్ గారు వచ్చి ఇరు వర్గాలతో మాట్లాడడం జరిగింది. ఈరోజు కూడా చర్చలకు కూర్చుంటాము. సో అందరికీ కూడా ఏదైతే సరే ఆమోదయోగ్యం ఉంటుందో ఆ రకంగానే మేము పీస్ కమిటీ మీటింగ్ ఒకటి ఆర్గనైజ్ చేసేసి ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని అరెస్ట్ చేస్తామని మా నుంచి భరోసా ఇస్తున్నాము. ప్రజలందరికీ చెప్పేది ఒకటే, ఎవరు గుంపులు గుంపులుగా ఉండొద్దు. అండ్ వాట్సాప్ల్లోనూ లేదా సోషల్ మీడియాలో ఎటువంటి ఫాల్స్ న్యూస్ స్ప్రెడ్ చేయొద్దు. ఇది ఒక చిన్నది, సో ఇది ఒక చిన్న విషయం ద్వారా వచ్చిందే తప్పితే ఇంతకుముందు కానీ ఇప్పుడు కానీ పరస్పరం ఎవరి మధ్య విభేదాలు లేవు. మొదటిసారి ఇంత పెద్ద లా అండ్ ఆర్డర్ ఇష్యూ రావడం జరిగింది. దీన్ని ఎదుర్కోవడానికే నేను కలెక్టర్ గారు ఇక్కడ నిన్న వచ్చాము, అందరితో మాట్లాడాము, అందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయమే తీసుకుంటాము. అండ్ తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాము. అండ్ ఎవరికైతే సరే ఆస్తి నష్టం జరిగిందో ఆస్తి నష్టం కూడా ఈరోజు లోకల్ ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు విజిట్ చేసి పర్సనల్గా ఎవరెవరికి ఎంత నష్టమైందో కూడా దానికి తగిన కాంపెన్సేషన్ కూడా వచ్చేలా మేము చర్యలు చేపడుతున్నాము. అందరినీ మేము చేసే రిక్వెస్ట్ ఒకటే, అందరూ మీ ఇళ్లలో ఉండండి, అనవసరంగా బయటికి రావద్దు అండ్ అల్లర్లో పాల్పడద్దు దయచేసి. Thank you.